జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనము పొద్దున్నే నిద్ర లేచిన వెంటనే ఈ వస్తువులను కనుక తాగితే తప్పకుండా మనకి ధనయోగము అనేది కలుగుతుందండి. మీకు వచ్చే ఆ ధనయోగాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరండి. అయితే ఆ వస్తువులు ఏమిటి, అవి మనము ఎలా తాకాలి అనేది ఈ వీడియోలో మనము చూస్తాము అండి. ప్రతి ఒక్కరికి కూడా డబ్బు అనేది అవసరం అండి. ఈ కలియుగంలో ఏ పని చేయాలన్నా కూడా మనకి డబ్బుతోనే ముడిపడి ఉంది. కాబట్టి ఆ ధనయోగము అనేది కలగాలి అంటే మనము ఈ వీడియోలో చెప్పినట్లుగా ఒక రెండు ముఖ్యమైన వస్తువులను మనము వారాహి అమ్మవారి ముందు పెట్టి ఒక రోజంతా ఉంచి వాటిని ఒక డబ్బాలో తీసుకోవాలండి. వాటిని మనము పొద్దున్నే లేవగానే ముట్టుకోవాలి. ఇలా ముట్టుకోవడం వల్ల మనకి ధనయోగము అనేది కలుగుతుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. చాలామంది ఈ కలియుగంలో డబ్బుల కోసమే వెంపర్లాడుతూ ఉంటారు. ఎంత కష్టపడి పనిచేసినా వచ్చిన డబ్బు అనేది సరిపోవటం లేదని, ఎంత సంపాదించినా కూడా ఏదో ఖర్చులు అవుతూనే ఉన్నాయని, మాకు అప్పుల పాలైపోతున్నామని, ఆ అప్పులు తీర్చలేకపోతున్నామని రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. వ్యాపారం చేసే వాళ్ళైతే వ్యాపారం అసలు సాగటం లేదు, మాకు పెట్టిన దానికన్నా నష్టాలు వస్తున్నాయి, లాభాలు రావటం లేదు అని చాలామంది బెంబేలెత్తిపోతూ ఉంటారండి. అయితే మనకి ఇలాంటి సిచ్యువేషన్స్లో మనకి ధనయోగము అనేది, మనకు వచ్చే ధనము అనేది ఎటువంటి ఆటంకాలు లేకుండా మనకి రావాలి అంటే, మంచి ధనయోగము కలగాలి అంటే మనం తప్పకుండా ఈ రెండు వస్తువులను మనము మన ఇంట్లో ఉన్న వస్తువులేనండి. అవి ఏమిటి అంటే యాలుకలు అండ్ పసుపు కొమ్ములు. 5 యాలకులు 5 పసుపు కొమ్ములు తీసి మనము ఏ రోజైనా పర్వాలేదండి, మన ఇంట్లో పూజ చేసుకునే దగ్గర అమ్మవారి ముందు పెట్టండి. వారాహి అమ్మవారి ఫోటో ఉంటే పర్వాలేదు, లేదంటే దీపాన్నే మనం వారాహి అమ్మవారిగా చూస్తూ ఉంటాము కాబట్టి ఆ పక్కనే ఈ వస్తువులను పెట్టి ఉంచండి. ఒక రోజంతా అలా ఉంచి నైట్ అవి ఒక డబ్బాలో తీసుకోండి. మీరు పడుకునే మంచం దగ్గరే పెట్టుకోండి. మీరు ఉదయం లేవగానే ఈ వారాహి అమ్మవారిని తలుచుకుంటూ ఈ 5 యాలకులను 5 పసుపు కొమ్ములను, అమ్మవారికి యాలకులన్నా పసుపు కొమ్ములన్నా చాలా ఇష్టం కాబట్టి ఈ వస్తువులను రెండూ కూడా మనము తాకటం వలన మనకి మంచి ధనయోగము అనేది కలుగుతుందండి. చాలామంది ఈ చిన్న చిట్కాను పాటించిన వాళ్ళు ఉన్నారు. మనకొచ్చే ధనాదాయము ఏదైనా ఆగిపోయి ఉన్నా సరే, ఎటువంటి అడ్డంకులు ఉన్నా సరే, ఆ ధనము అనేది మన చేతికి అందాలి అంటే మీరు ఈ 5 యాలకులను 5 పసుపు కొమ్ములను అమ్మవారి దగ్గర నుంచి ఒక చిన్న డబ్బాలో తీసుకోండి. ఉదయము మీరు లేవగానే ఈ యొక్క 5 యాలకులను, 5 పసుపు కొమ్మలను మీ చేతితో పట్టుకొని కొద్దిసేపు అలా కూర్చొని మీరు వారాహి అమ్మకి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. అలాగే వజ్రఘోషము అనే దాన్ని కూడా మనము చదువుకోవచ్చండి. అలా ఒక 5 నిమిషాలు మీరు పట్టుకొని చదువుకున్న తర్వాత మీరు మళ్ళీ మామూలుగా యథాస్థితిలో ఆ డబ్బాలో పెట్టేయండి. ఈ విధంగా మీరు ఒక కనీసము 41 రోజులైనా చేయాలి. ఇలా చేయటం వల్ల మీకు ఆగిపోయిన పనులు ఏమైనా ఉన్నా, ధనము చేతికి రావాల్సింది ఏమైనా ఉన్నా సరే, ధనము మీకు రాకుండా మధ్యలో ఎక్కడ స్టక్ అయిపోయినా సరే అవన్నీ కూడా అడ్డంకులన్నీ క్లియర్ అయ్యి మీకు డబ్బు అనేది తప్పకుండా వచ్చి చేరుతుందండి. కేవలం నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే ప్రయత్నించి చూడండి. నమ్మకం లేకుండా నెగిటివ్ మైండ్తో మనం ఏ పని చేసినా కూడా అది సక్సెస్ అనేది ఇవ్వదండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.